Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బిగ్ బాస్ ఒక అప్పుడు బిగ్ బాస్లో కూడా తను ఇది చేశాడు. అతను ఇప్పుడు నన్ను టెర్రరిస్ట్ అంటావా అనేసి అన్నాడు. అంటే బిగ్ బాస్లో నటించినటువంటి వ్యక్తి ఎవరు, అతను నన్నెందుకు టెర్రరిస్ట్ అంటావా అని అడగడం, అలాగే దానికి కూడా అతను కొంత క్లారిటీ ఇవ్వడం జరిగింది. బిగ్ బాస్ రియాలిటీ షోలో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో కూడా సయ్యద్ సోహెల్ ర్యాన్ ఒకటని కూడా చెప్పుకోవచ్చు. నాలుగో సీజన్లో కంటెస్టెంట్గా పాల్గొని అతడు తన ఆట మాట తీరుతో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. హీరోగానే పలు సినిమాల్లో నటించి మెప్పించాడు. టీవీ షోల్లో కూడా మెరిపించాడు. అయితే తాజాగా సోహెల్ అతనితో పాటు మరికొందరు బిగ్ బాస్ కంటెస్టెంట్లు ఉగ్రవాదులతో కూడా పోల్చుతూ ఒక వీడియో రిలీజ్ చేశారు. ప్రపంచ యాత్రికుడు యూట్యూబర్ na anveshana సంబంధించి ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ను కూడా ప్రమోట్ చేసిన వారందరికీ కూడా టెర్రరిస్టులుగా పేర్కొన్నాడు. దీనిపైన సోహెల్ తీవ్ర అభ్యంతరం కూడా వ్యక్తం చేశాడు. బెట్టింగ్ యాప్ల గురించి నన్ను తిట్టు, అంతేకాని ఉగ్రవాది అని ముద్ర వేయడం ఏంటంటూ కూడా అన్వేష్ని కౌంటర్ ఇచ్చాడు. కాశ్మీర్లో పహల్గాంలో ఉగ్రదాడి పాల్పడిన ఎక్కడోకో పారిపోయాడు. వాడిని పట్టుకోవడం మానేసి మన ఇంట్లో మనం కొట్టుకో చస్తున్నాం. ఎక్కడో జరిగినటువంటి సంఘటనకు నన్ను ఉగ్రవాదిగా చిత్రీకరించడం ఏంటి? బెట్టింగ్ యాప్ల గురించి నన్ను తిట్టు, అంతేకాని ఉగ్రవాది అని ముద్ర మాత్రం వేయడం ఏంటంటూ కూడా అడిగాడు, ప్రశ్నించాడు. వాడెవడో చెప్పినంత మాత్రాన నేను ఉగ్రవాదిని అయిపోను. నేను భారతీయుణ్ణి. చిన్నప్పటి నుంచి కులమత భేదాలు లేకుండా పెరిగాను. నేను శివుడికి పాలాభిషేకం చేశాను. సంక్రాంతికి మా ఇంట్లో అప్పాలు చేసుకుంటాం. రంజాన్ అంటే హిందూ స్నేహితులతో నాతో పాటుగా నమాజు చదువుతాం. అలాగే క్రిస్టియన్ ఫ్రెండ్స్తో కూడా కలిసి చర్చికి వెళ్తాం. పక్కింటి వారితో కలిసి కొండగట్టుకు వెళ్ళి రోజులు కూడా ఉన్నాయి. అలాంటి వాతావరణంలో పెరిగినటువంటి ముస్లింలలో నేను ఒకరిని, ఒక భారతీయుడి పైన ఉండి, ఒక భారతీయునైనా ఉండి నన్ను ఉగ్రవాది అంటావా? నిజమైనటువంటి ఉగ్రవాదుల గురించి మాట్లాడకుండా, వాళ్ళ మీద కోపం చూపించకుండా మనలో మనం కొట్టుకుంటున్నాం. ఈ లెక్కల ఉగ్రవాదికి పాల్పడే వారికి ప్లాన్ బాగా సక్సెస్ అయినట్టు అని చెప్పుకోవచ్చు. ఇండియన్గా నువ్వు ఫెయిల్ అయినట్టు అని కూడా చెప్పుకొచ్చారు. మా అమ్మ గత ఏడాది చివరిలో చనిపోయారు. కానీ నువ్వు మా అమ్మ గురించి కూడా బూతులు మాట్లాడావు. గుర్తుపెట్టుకో, నీకు తల్లి ఉంది. నీ తల్లి లాంటిదే నా తల్లి కూడా. నేను కూడా నిన్ను తిరిగి బూతులు తిట్టచ్చు, కానీ నా క్యారెక్టర్ అది కాదు. మీ అమ్మా నాన్నలు బాగా చూసుకో, కావాలంటే నన్ను తిట్టుకో, వ్యూస్ కోసం నన్ను ఏదైనా తిట్టుకో, కానీ తల్లుల్ని తిట్టద్దు. వాళ్ళ పాపం అంటే వాళ్ళేం పాపం చేశారు? అందరికీ ఒక్కటే చెప్తున్నా, ఏ మతాన్ని ప్రేమించడం, మీ యొక్క మతాన్ని మీరు ప్రేమించండి. ఏ మతాన్నైనా మీరు ప్రేమించవచ్చు, ఇతర మతాన్ని గౌరవించండి అని కూడా సోహెల్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట్లో బాగా viral అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.